అమ్మా అమ్మా.
Dasara Sridevi Sharannavaratri ఉత్సవాల్లో భాగంగా మంగళగిరి మెయిన్ బజార్ ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో మంగళగిరి పట్టణ ఆర్యవైశ్య మహిళా సంఘం అధ్యక్షులు మాజేటి మీనా, కార్యదర్శి కొనకళ్ళ దీప్తి, కోశాధికారి చెరుకూరి వర్ధిని ఆధ్వర్యంలో బతుకమ్మ సంబరాలు అత్యంత వేడుకగా జరుగుతున్నాయి. ఈ ఉత్సవాల్లో భాగంగా ఈ రోజు శ్రీ రాములవారి కళ్యాణ మహోత్సవం అత్యంత భక్తి శ్రద్ధలతో మహిళా ప్రతినిధులు నిర్వహిస్తున్నారు. మీరు చూస్తున్నారు ఇప్పుడు శ్రీ రాములవారి కళ్యాణం సంబంధించి మహిళా ప్రతినిధులు తలంబ్రాలు సిద్ధం చేస్తున్నారు.
mangalagiritimes ఛానల్కి స్వాగతం. నా పేరు హరిణి. ముందుగా మంగళగిరి ప్రజలందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం కూడా ఈ దసరా శరన్నవరాత్రులను పురస్కరించుకొని మెయిన్ బజార్లోని ఆర్యవైశ్య కళ్యాణంలో పైభాగంలో బతుకమ్మను స్థాపించి ఈ 9 రోజులు కోలాహలంగా రెండు పూటలా కూడా భక్తి శ్రద్ధలతో
హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, ముఖే శుద్ధాచమనీయం సమర్పయామి.
మహిళామణులందరి చేత కూడా బతుకమ్మకి అమ్మవారికి పూజలు కార్యక్రమం అనేది నిర్వహించడం జరుగుతూ ఉంది.
నీరాజనం.
ఉదయం పూట పూజా కార్యక్రమాలు, సాయంత్రం పూట పూజా కార్యక్రమాలు మరియు సాంస్కృతిక కార్యక్రమాలు అనేవి ఆనవాయితీ జరుగుతూ ఉన్నాయి. ఈ కార్యక్రమంలో పట్టణ ప్రజలందరూ, మంగళగిరి ఆర్యవైశ్య మహిళా మణులందరూ కూడా పాల్గొని ఎంతో సరదాగా భక్తి శ్రద్ధలతో అమ్మవారిని సేవించుకుంటూ ఉంటారు. ఈ బతుకమ్మ పూజలు నవరాత్రుల్లో ముఖ్య భాగంగా 5వ రోజైన ఈ రోజు రాముల వారి కళ్యాణం అనేది విశేషంగా చేయటం జరుగుతూ వస్తుంది.
తెప్పించారు కదా, నాకు ఇదేగా డబల్ టేక్ అయితే అమ్మో అది ఇది నేను తీసుకెళ్ళిపోతాను.
బతుకమ్మ అమ్మవారిని పూజించుకున్న తర్వాత రాముల వారిని సేవించుకొని కళ్యాణ తలంబ్రాలు ఘట్టం అనేది జరుగుతూ ఉంటుంది.
ఫ్లెక్సీ బాక్స్ ఏదో తెప్పించుకుని నేను తీసుకెళ్ళిపోతాను, మీకేం అవసరం లేదు కదా.
ఆ మహిళామణులందరూ కూడా పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారిని సేవించి తలంబ్రాలు అనేవి అయ్యవారికి అమ్మవారికి సమర్పించి తీర్థ ప్రసాదములు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రులు అవుతూ ఉంటారు.
ప్రియకాంతాయ కళ్యాణిదే నివేదినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాబ్ధి చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.
ఈ కార్యక్రమాలన్నీ కూడా ఆర్యవైశ్య మహిళా మండలి ప్రతినిధులైన ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్ గారి ఆధ్వర్యంలో జరుగుతూ ఉంటాయి.
వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తే వినితామోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
మిగతా వివరాలన్నీ కూడా మన టైమ్స్ ఛానల్లో వీక్షిద్దాం.
ఆపద మొక్కులవాడ వడ్డీ కాసులవాడ వెంకటరమణ గోవింద గోవింద. జై జై జై
జై బతుకమ్మ తల్లికి జై బతుకమ్మ తల్లికి ఏడుకొండలవాడ
వెంకటరమణ గోవింద గోవింద.
ఏడుకొండలవాడ
వెంకటరమణ గోవింద గోవింద.
వాసవి మాతాకు వాసవి మాతాకు లక్ష్మీ నరసింహ స్వామికి రాజలక్ష్మి మాతాకు పానకాల లక్ష్మీ నరసింహ స్వామికి గండాలయ స్వామికి హర హర మహాదేవ శంభో.
జై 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 జై. ఓ శంకర జై జై జై.
రామచంద్ర ప్రభుకి సీతామహాదేవికి లక్ష్మణ స్వామికి ఆంజనేయ స్వామికి
జై. అన్యదాసనాస్తు మే మమ తస్మాత్ కాని రక్ష రక్ష పరమేశ్వరి రక్ష రక్ష జగదీశ్వరి. ఆత్మదక్ష నమస్కారం సమర్పయామి. ఒక పువ్వు తీసుకో. ఛత్రం ధారయామి, చామరం వీచయామి, నృత్యం దర్శయామి, గీతం శ్రావయామి, గజానారోహ్యామి, అశ్వానారోహయామి, సమస్త రాజోపచార మంత్రోపచార భక్త్యోపచార శక్త్యోపచార పూజాం సమర్పయామి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జనార్దని యత్ పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే. అనయా ధ్యానావాహన షోడోపచార పూజయా చ భగవాన్ సుప్రీతో సుప్రసన్నో వరదో భవతు.
పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు కొంత పెడమరలి నవ్వేని పెండ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు కొంత పెడమరలి నవ్వేని పెండ్లి కూతురు. పేరుల రాజవరాలే పెండ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల మెడ పెండ్లి కూతురు. పేరుల రాజవరాలే పెండ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల మెడ పెండ్లి కూతురు. పేరంటాళ్ళ నడిమి పెండ్లి కూతురు, పేరంటాళ్ళ నడిమి పెండ్లి కూతురు, నీవు పేరు గుచ్చ సిగ్గుపడే పెండ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు కొంత పెడమరలి నవ్వేని పెండ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు కొంత పెడమరలి నవ్వేని పెండ్లి కూతురు. బిరుదు పెండె పెండ్లి కూతురు, నిరబిరుదు మగని కంటే పెండ్లి కూతురు. బిరుదూరినప్పుడే పెండ్లి కూతురు, బిరుదూరినప్పుడే పెండ్లి కూతురు, దివో పెండ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు కొంత పెడమరలి నవ్వేని పెండ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు కొంత పెడమరలి నవ్వేని పెండ్లి కూతురు.
పెట్టెదే పెట్టతురు పెండ్లి కూతురు,
నేడు పెట్టెడు చీరలు కట్టే పెండ్లి కూతురు. గట్టిగా వెంకటపతి కౌగిటను, గట్టిగా వెంకటపతి కౌగిటను, నిరదీచే వెంకటపతి కౌగిటను,
గట్టిగా వెంకటపతి కౌగిటను వడిపెట్టినాడు నిధనమైన పెండ్లి కూతురు, పిడికెట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేని పెండ్లి కూతురు, పిడికెట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేని పెండ్లి కూతురు.
నమః. ఓం విశ్వామిత్ర ప్రియాయ నమః. ఓం దాంతాయ నమః. ఓం శరణాన తత్పరాయ నమః. ఓం వాలి ప్రమదనాయ నమః. ఓం వాంగ్మినే నమః. ఓం సత్యవాచే నమః. ఓం సత్యవిక్రమాయ నమః. ఓం సత్యవ్రతాయ నమః. ఓం వ్రతధరాయ నమః. ఓం సదా హనుమదాశ్రితాయ నమః. ఓం కోసలేయాయ నమః. ఓం కరధ్వంసినే నమః. ఓం నిరాదవద పండితాయ నమః. ఓం విభీషణ పరిత్రాతాయ నమః. ఓం హరికోదండ ఖండనాయ నమః. ఓం సప్తతాళ ప్రభేత్రే నమః. ఓం దశగ్రీవ శిరోహరాయ నమః. ఓం జామదగ్న మహాదర్ప దలనాయ నమః. ఓం తాటంకాంతకాయ నమః. ఓం వేదాంత సారాయ నమః. ఓం వేదాత్మనే నమః. ఓం భవరోగస్య భేజసాయ నమః. ఓం దూషణత్రి శిరోహంత్రే నమః. ఓం త్రిమూర్తయే నమః. ఓం త్రిగుణాత్మకాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం త్రిలోకాత్మనే నమః. ఓం పుణ్యచారిత్ర కీర్తయే నమః. ఓం త్రిలోక రక్షకాయ నమః. ఓం ధన్వినే నమః. ఓం దండకారణ్యవర్తనాయ నమః. ఓం అహల్యాశాప శమనాయ నమః. ఓం పితృభక్తాయ నమః. ఓం వరప్రదాయ నమః. ఓం జితేంద్రియాయ నమః. ఓం జితక్రోధాయ నమః. ఓం జితామిత్రాయ నమః. ఓం జగద్గురువే నమః. ఓం వృక్షవానర సంఘాతే నమః. చిత్రకూట సమాశ్రయాయ నమః. ఓం జయంతత్రాణ వరదాయ నమః. ఓం సుమిత్రాపుత్ర సేవితాయ నమః. ఓం సర్వదేవాది దేవాయ నమః. ఓం మృతవానర జీవనాయ నమః. ఓం మాయా మారీచ హంత్రే నమః. మహాదేవాయ నమః. మహాభుజాయ నమః. ఓం సర్వదేవస్తుతాయ నమః. ఓం సౌమ్యాయ నమః. బ్రాహ్మణ్యాయ నమః. ముని సంస్థితాయ నమః. మహాయోగినే నమః. ఓం మహోదరాయ నమః. ఓం సుగ్రీవేప్సిత రాజ్యదాయ నమః. ఓం సర్వపుణ్యాధిక ఫలినే నమః. ఓం స్మృత శౌర్య ఘనాసైనాయ నమః. ఓం ఆదిపురుషాయ నమః. పరమ పురుషాయ నమః. మహాపురుషాయ నమః. పుణ్యదాయ నమః. ఓం దయాసారాయ నమః. పురుషోత్తమాయ నమః. స్మిత వక్త్రాయ నమః. అమిత భాషిణే నమః. సర్వ పూర్వ భాషిణే నమః. రాఘవాయ నమః. అనంత గుణ గంభీరాయ నమః. ధీరోదాత్త గుణోత్తమాయ నమః. మాయా మానుష చరిత్రాయ నమః. ఓం మహాదేవాది పూజితాయ నమః. సేతుకృతే నమః. జిత వారణాస్యే నమః. సర్వతీర్థమయాయ నమః. హరయే నమః. శ్యామాంగాయ నమః. సుందరాయ నమః. సూరాయ నమః. పీతవాససే నమః. ధనుర్ధరాయ నమః. సర్వయజ్ఞాధిపాయ నమః. యజ్ఞినే నమః. జరా మరణ వర్జితాయ నమః. విభీషణ ప్రతిష్టాత్రే నమః. ఓం సర్వగుణవర్జితాయ నమః. పరమాత్మనే నమః. పరస్మై బ్రహ్మణే నమః. సచ్చిదానందాయ నమః. పరస్మై జ్యోతిషే నమః. పరస్మై దామ్నే నమః. పరాకాశాయ నమః. పరాత్పరాయ నమః. పరేశాయ నమః. పారాగాయ నమః. పారాయ నమః. సర్వ వేదాంత దేవాత్మకాయ నమః. పరస్మై నమః. ఓం ఇతి శ్రీరామాస్త్ర.
బతుకమ్మ సంబరాల్లో భాగంగా ఈరోజు శ్రీ రాములవారి కళ్యాణ మహోత్సవం ఆర్యవైశ్య మహిళా సంఘం ఆధ్వర్యంలో భక్తి శ్రద్ధలతో నిర్వర్తిస్తున్నారు.
ఓం శాంతాయ నమః, ఓం ఈశ్వరే నమః, ఓం విద్యాయ నమః, ఓం సరస్వత్యై నమః, ఓం కరుణాయ నమః, నమః, ఓం రమావక్షస్థలస్థితాయ నమః, ఓం ప్రాణేశ్వర్యై నమః, ఓం ప్రాణరూపాయ నమః, ఓం ప్రధాన పురుషేశ్వర్యై నమః, ఓం సర్వశక్త్యై నమః, ఓం కళాయై నమః, ఓం కాష్టాయ నమః, ఓం జ్యోత్స్నాయ నమః, ఓం ఇందు మహిమాస్పదాయ నమః, ఓం పురాణ్యై నమః, ఓం చిన్మయే నమః, ఓం పుంసామాజ్యాయ నమః, ఓం భూతాంతరూపిణ్యై నమః, ఓం భూతాంతరాత్మనే నమః, ఓం కూటస్థాయ నమః, ఓం మహాపురుష సన్నితాయ నమః, ఓం మహర్షే నమః, ఓం జ్ఞానరూపిణ్యై నమః, ఓం మహేశ్వర్యై నమః, ఓం సముద్రాన్ సర్వవర్ణాయ నమః, ఓం నమః, ఓం వరదాయ నమః, ఓం ఓం వసకర్చే నమః, ఓం లీలాయ నమః, ఓం మానిన్యే నమః, ఓం పరమేశ్వర్యై నమః, ఓం త్రైలోక్య సుందరి స్వరూపాయ నమః, ఓం తారిణ్యే నమః, ఓం వాదిన్యే నమః, ఓం ప్రభాయ నమః, ఓం జగత్ప్రియాయ నమః, ఓం జగన్మూర్తే నమః, ఓం శ్రీమూర్తే నమః, ఓం అమృతాశ్రయాయ నమః, ఓం నిరాశ్రయాయ నమః, ఓం జయ నమః, ఓం శ్రీమచ్చే నమః, ఓం శ్రీసాయ నమః, ఓం శ్రీనివాసాయ నమః, ఓం హరిప్రియాయ నమః, ఓం శ్రీకర్చే నమః, ఓం భక్తే నమః, ఓం సుఖే నమః, ఓం స్వాహాయ నమః, ఓం స్వరాయ నమః, ఓం సుధాయ నమః, ఓం ధన్యాయ నమః, ఓం హిరణ్మయే నమః, ఓం లక్ష్మీ నమః, ఓం నిత్యపురుషాయ నమః, ఓం విభావయే నమః, ఓం ఆదిత్యే నమః, ఓం దిత్యే నమః, ఓం దీపాయ నమః, ఓం ఉత్సాయ నమః, ఓం ఉత్సారిణ్యే నమః, ఓం కందాయ నమః, ఓం కాంతాయ నమః, ఓం కామాక్షి నమః, ఓం క్రోధసంభవాయ నమః, ఓం నగరప్రాయ నమః, ఓం కుబేరాయ నమః, ఓం హరాయ నమః, ఓం హరివల్లభాయ నమః, ఓం అశోకాయ నమః, ఓం అమృతాయ నమః, ఓం గీతాయ నమః, ఓం లోకశోకవినాశిన్యే నమః, ఓం ధర్మనిలయాయ నమః, ఓం కరుణాయ నమః, ఓం లోకమాత్రే నమః, ఓం పద్మప్రియాయ నమః, ఓం పద్మహస్తాయ నమః, ఓం పద్మాక్షే నమః, ఓం పద్మసుందర్యే నమః, ఓం పద్మోద్భవాయ నమః, ఓం పద్మముఖే నమః, ఓం పద్మనాభప్రియాయ నమః, ఓం రమాయ నమః, ఓం పద్మమాలాధరాయ నమః, ఓం కమలాయ నమః, ఓం విశ్వజనన్యే నమః, ఓం పుష్టే నమః, ఓం దారిద్ర్యనాశిన్యే నమః, ఓం ప్రీతపుష్కరిణ్యే నమః, ఓం శాంతాయ నమః, ఓం సుకుమార్యాంబరాయ నమః, ఓం శ్రీయే నమః, ఓం వాత్సలే నమః, ఓం దుర్గనిలయాయ నమః, ఓం వరారోహాయ నమః, ఓం యశస్విన్యే నమః, ఓం వసుంధరాయ నమః, ఓం ఉదారాంగాయ నమః, ఓం హరిణ్యే నమః, ఓం హేమమాలిన్యే నమః, ఓం ధనధాన్యకర్తే నమః, ఓం సిద్ధయే నమః, ఓం శ్రీ సౌమ్యాయ నమః, ఓం శుభప్రదాయ నమః, ఓం రూపనిష్మలతానందాయ నమః, ఓం వరలక్ష్మీ నమః, ఓం వసుప్రదాయ నమః, ఓం హిరణ్యసురాయ నమః, ఓం హిరణ్యప్రాకారాయ నమః, ఓం సముద్రతనయాయ నమః, ఓం జయాయ నమః, ఓం మంగళదేవే నమః, ఓం విష్ణువక్షస్థలస్థితాయ నమః, ఓం విష్ణుపత్ని నమః, ఓం ప్రసన్నాక్షే నమః, ఓం నమః, ఓం దేవే నమః, ఓం సర్వోపద్రవారిణ్యే నమః, ఓం నమృతాయ నమః, ఓం మహాకాళ్యే నమః, ఓం బ్రహ్మ విష్ణు స్వాత్మికాయ నమః,
ఓం త్రికాలజ్ఞాన సంపన్నాయ నమః. ఓం భువనేశ్వరి నమః. ఓం శ్రీ మహాలక్ష్మీ నమః. ఓం శ్రీ భూదేవి నమః. ఓం శ్రీ నీలాదేవి నమః. ఓం శ్రీ గోదాదేవి నమః. ఓం శ్రీ అనంతాయ నమః. ఓం శ్రీ గరుడాయ నమః. ఓం శ్రీ శయనాయ నమః. ఓం శ్రీ పరాంకుశాయ నమః. ఓం శ్రీ వరరామణ్యే నమః. ఓం స్వాచార్య నమః. ఓం పూర్వాచార్య నమః. ఓం సమస్త పరివారాయ సర్వదేవమంగళ విగ్రహాయ శ్రీమతే నారాయణాయ నమః. ఓం ఇది శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామావళి అర్పణమస్తు.
మంగళగిరి పట్టణ ఆర్యవైశ్య సంఘముల ఆధ్వర్యంలో మంగళగిరి మహిళా మండలందరి సమక్షంలో దసరా శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఐదవ రోజైన ఈ రోజు శుక్రవారం విశేషంగా బతుకమ్మ పూజల్లో రాముల వారి కళ్యాణం అనేది జరుగుతూ ఉంది. ఈ విశేష కార్యక్రమంలో రాముల వారిని ఎదుర్కోల ఉత్సవానికి తీసుకొని వెడుతూ ఉన్నారు. అటు నుంచి చూచువారలకు చూడముచ్చటట పుణ్య పురుషులకు ధన్య భాగ్యమట. చూచువారలకు చూడముచ్చటట పుణ్య పురుషులకు ధన్య భాగ్యమట. భక్తియుక్తులకు ముక్తి ప్రదమట. పురులను మునులను చూడవత్తురట. కళ్యాణము చూతమురారండి. బతుకమ్మ అమ్మవారి సంబరాల్లో ఈ రోజు ఐదవ రోజు శుక్రవారం రోజున కళ్యాణంలో భాగంగా సీతమ్మ వారిని ఎదుర్కోల ఉత్సవానికి రాముల వారి దగ్గరికి తీసుకొని వెడుతూ ఉన్నారు. సీతా కళ్యాణ వైభోగమే, రామ కళ్యాణ వైభోగమే, గౌరీ కళ్యాణ వైభోగమే, లక్ష్మీ కళ్యాణ వైభోగ. ఇటు టర్నవ్వు. ఎదుర్కోల ఉత్సవంలో అమ్మవారు అయ్యవారు దండలు మార్చుకునే కార్యక్రమం అనేది జరుగుతూ ఉంది. అయ్యో
ముందు అబ్బాయి
ముందు అబ్బాయి వేయాలంట.
కాదు కాదు, అమ్మాయి.
అమ్మాయి అమ్మాయి జై జై శ్రీరామ్. అమ్మవారు అయ్యవారు కూడా దండలు మార్చుకొని కళ్యాణ వేదికకు బయలుదేరడం అనేది జరుగుతూ ఉంది.
చెప్పు.
అబ్బాయి అమ్మాయి దండలు మార్చుకుంటున్నారు.
రాముల వారు సీతాదేవి.
జై సీత, సీత, జై సీతామాతకు, జై సీతామాతకు, జై జై.
ఇప్పుడు అయ్యవారు అమ్మవారికి దండ వేస్తున్నారు. నేను
పక్కన నుంచోండి ఇద్దరు.
చూసావా, అబ్బాయి దగ్గరికే వచ్చింది, అబ్బాయే వచ్చాడు అమ్మాయి దగ్గర.
మరి ఎంతైనా మేమే రావాలి.
మా అమ్మాయి కోసం ఊరూరు మొత్తం వెతికిద్ది. కళ్యాణం చూద్దాము రండి, రణ శుభం లగ్నమే, కళ్యాణ వైభోగమే, శ్రీ సీతారాముల కళ్యాణమే, మన మాంగళ్య ధారణ శుభము లగ్నమే, కళ్యాణ వైభోగమే.
సీతమ్మ వారు ఎదుర్కోల ఉత్సవం ముగించుకొని కళ్యాణ వేదిక వద్దకు మహిళామణులందరి ఊరేగింపు సమక్షంగా తరలి వస్తూ ఉన్నారు. జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్. అది ఆఫ్ చేయడం వచ్చే, అది ఆఫ్ చేయి ఒకసారి. చూతమురారండి శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి. పోయిందా రాముల కళ్యాణ? అదే నాకు రావట్లేదు. సిరి కళ్యాణము బొట్టును పెట్టి బొట్టును పెట్టి మణివాసికమును నుదుటన కట్టి నుదుటన కట్టి పారాణిని పాదాలకు పెట్టి పెళ్ళి కొడుకై వెలసిన రాముని కళ్యాణము చూతమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి.
చూచువారలకు చూడముచ్చటట పుణ్య పురుషులకు ధన్య భాగ్యమట. చూచువారలకు చూడముచ్చటట పుణ్య పురుషులకు ధన్య భాగ్యమట. భక్తియుక్తులకు ముక్తి ప్రదమట సురులను మునులను చూడవత్తురట. కళ్యాణము చూతమురారండి శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి. సంపెగ నూనెతో కురులను దువ్వి కురులను దువ్వి సొంపుగా కస్తూరి నామము తీర్చి నామము తీర్చి చెంపగ వాణి చుక్కను పెట్టి ఆ చెంపగవాణి చుక్కను పెట్టి పెళ్లి కూతుర వెలసిన సీతా కళ్యాణము చూతమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. అది రావాలి కదా ఇందాక సీత.
ఎవరి వారు.
అందరూ ఒకసారి చూసి నమస్కారం చేసుకోండి. జంజాలు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇప్పుడు అమ్మవారికి సమర్పిస్తున్నారండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సీతమ్మ తల్లికి, సీతమ్మ తల్లికి.
SIP करना चाहिए।
రాముని దోసిట నీలపురాసై నీలపురాసై ఆడి ముత్యములు తలంబ్రాలుగా ఆడి ముత్యములు తలంబ్రాలుగా శిలనుల మెరిసిన సీతారాముల కళ్యాణము చూడమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూడమురారండి.